kumari aunty ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో బాగా వినిపిస్తున్న పేరు. హైదరాబాద్లో కోహినూర్ హోటల్ దగ్గర Kumari aunty road side food stall run చేస్తున్నారు. వెజ్, నాన్ వెజ్ వంటకాలు ఆమె దగ్గర బాగా ఫేమస్. యూట్యూబర్స్ కొందరు ఆమె దగ్గర ఫుడ్ చాలా బాగుంటుందంటూ ప్రమోట్ చేశారు. దీంతో జనాలు kumari aunty భోజనం టేస్ట్ చేయడానికి క్యూ కట్టారు. ఒక్క హైదరాబాద్లోనే కాదు, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా చాలామంది వచ్చేవారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా హైదరాబాద్ ఎవరైనా వస్తే ఒకసారి అక్కడ భోజనం రుచి చూద్దామని కూడా ఎందరో ఇలా వచ్చేవారు. అలా వచ్చిన వాళ్ళందరూ వీడియోస్, రీల్స్ చేసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఆమె సెన్సేషన్గా మారిపోయింది. kumari aunty ఫేమ్ చూసి సీరియల్ నటి కీర్తి భట్ ఆమె కాబోయే భర్త కార్తీక్తో పాటు kumari aunty food stall దగ్గరికి ఇటీవల వెళ్లారు. కానీ kumari aunty అక్కడ లేరు. ఫుడ్ అయినా టేస్ట్ చేద్దామనుకుని ఒక ప్లేట్ చికెన్ రైస్ తీసుకున్నారు. అయితే చికెన్ చాలా కారంగా ఉండడంతో కీర్తి తినలేకపోయిందట. పక్కనే ఉన్న మరో స్ట్రీట్ ఫుడ్ సెంటర్ దగ్గరికి వెళ్లి భోంచేశారు. kumari aunty food కంటే అది కాస్త బెటర్గా ఉందని కీర్తి అసహనం వ్యక్తం చేసింది. kumari aunty దగ్గరకు అంతమంది జనాలు ఎందుకు వస్తున్నారో తెలియదు. ఫుడ్ టేస్ట్గా లేదు. పైగా కాస్త వైట్ రైస్ నాలుగు చికెన్ ముక్కలు వేసి నూట డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారు. ఆ అమౌంట్ ఫుడ్కి వర్త్ కాదని కీర్తి తెలిపింది. kumari aunty కంటే చికెన్ తానే బాగా చేస్తానని చెప్పింది. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి, ఇది మా అభిప్రాయం. మాకు నచ్చలేదని మీకు నచ్చదని కాదు. ఆమె బిజినెస్ గురించి చెడుగా చెప్పాలని కాదు. kumari aunty చాలా కష్టపడుతున్నారు. ఆమె ఇలాగే ఇంకా గొప్పగా ఎదగాలని కోరుకుంటున్నా అంటూ కీర్తి చివరిగా చెప్పుకొచ్చింది. అయితే కీర్తి ఇలా నెగిటివ్ రివ్యూ వైరల్ అవుతుంది ఇప్పుడు. కీర్తి కామెంట్స్ kumari aunty వ్యాపారాన్ని దెబ్బతీసే అవకాశం కలదని ఆమె అభిమానులు కూడా అంటున్నారు. మరోవైపు kumari aunty టీవీ షోస్లో పాల్గొంటూ సందడి చేస్తున్నారు. శ్రీదేవి డ్రామా కంపెనీ, బీబీ ఉత్సవం వంటి కార్యక్రమాల్లో ఆమె కనిపించారు. వంటకాలతో పాటు షోలకు వస్తున్న kumari aunty అందరికీ తన ఫుడ్ టేస్ట్ చూపిస్తున్నారు. టీవీ షోలు, ప్రమోషన్స్తో ఫుల్ బిజీగా మారిపోయారు ఆమె. బిగ్ బాస్ నెక్స్ట్ సీజన్లో kumari aunty పాల్గొంటున్నారంటూ ఊహాగానాలు, వార్తలు వినిపిస్తూ ఉన్నాయి.